హాయ్ అండి. శ్రీకృష్ణుడి గురించి మీకు ఒక ప్రత్యేకమైన కథ తెలుసా? శ్రీకృష్ణుడికి ఒక ముఖ్యమైన స్నేహితుడు ఒకరు ఉండేవారు. ఆయన ఎవరో మీకు అందరికీ తెలుసు కదా. అదేనండి కుచేలుడు. ఒకరోజు ఆయన శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్తూ కాసిని అటుకులు తీసుకొని వెళ్ళాడు. దానికి ప్రతిఫలంగా కృష్ణుడు ఎన్నో సంపదలను, సకల భోగాలను ప్రసాదించారట. ఇదంతా కూడా అక్షయ తృతీయ రోజునే జరిగిందని ఎంతోమంది నమ్ముతారు. అలాగే ప్రపంచంలోనే అతిపెద్ద టాలెస్ట్ టెంపుల్ మన శ్రీకృష్ణుడు పుట్టిన బృందావనంలోనే బృందావన్ చంద్రోదయ టెంపుల్ కడుతున్నారు. మీకు తెలుసా? అక్షయ తృతీయ రోజున మనం ఏదైనా దానం చేస్తే మనం ఎప్పుడూ దానం ఇచ్చిన స్థితిలో ఉంటాము. ఏదైనా భగవత్ సంబంధమైన విషయం అన్నదానం, ప్రసాదం ఇలాగ చేస్తే మంచిది. అది ఎప్పటికీ అక్షయం అవుతుంది. మంచిగా భగవంతునికి సేవ చేసుకునే ఒక సౌభాగ్యం అక్షయం కావాలి అని కోరుకుంటూ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు.